మేడ్చల్ జిల్లా Quthbullapur Suraram చౌరస్తాలోని ఎలక్ట్రికల్ బైక్లో మంటలు చెలరేగాయి. ఘటనలో బైక్ పూర్తిగా దగ్ధమైంది. అయితే మెడికల్ షాప్ ముందు బైక్ ఆపడంతో దుకాణంలోకి మంటలు వ్యాపించాయి. మెడికల్ షాప్ ముందు భాగం మొత్తం కాలిపోయింది. ఘటనాస్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పారు. ప్రమాదంతో ట్రాఫిక్ స్తంభించింది. ఎలక్ట్రిక్ వాహనం బ్యాటరీ ఛార్జ్ చేస్తుండగా మంటలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. మేడ్చల్ జిల్లా Quthbullapur Suraram చౌరస్తాలోని ఎలక్ట్రిక్ బైక్లో మంటలు చెలరేగాయి. ఘటనలో బైక్ పూర్తిగా దగ్ధమైంది. అయితే మెడికల్ షాప్ ముందు బైక్ ఆపడంతో దుకాణంలోకి మంటలు వ్యాపించాయి. మెడికల్ షాప్ ముందు భాగం మొత్తం కాలిపోయింది. ఘటనాస్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పారు. ప్రమాదంతో ట్రాఫిక్ స్తంభించింది. ఎలక్ట్రిక్ వాహనం బ్యాటరీ ఛార్జ్ చేస్తుండగా మంటలొచ్చాయని స్థానికులు చెబుతున్నారు.